హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? ఈరోజు వీడియో అనేది చిన్న షాపింగ్ అనేది మీకు చూపిస్తానండి. ఇది ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. మెయిన్స్గా ఇక్కడ ఇక్కడ అయితే అన్నీ అంటే మ్యారేజ్కి, ఇంకా బర్త్డేకి, ఇంకా కిచెన్కి, ఇంకా గిఫ్ట్ పర్పస్గా, ఇంకా kichenaitams అనేవి, ఇంకా హౌస్కి సంబంధించిన అన్ని ఐటమ్స్ కూడా ఇక్కడ అయితే దొరుకుతుంది. ఇది ఎక్కడ అంటే పలాసలోనండి. పలాస కాదు, కాశీబుగ్గ. కాశీబుగ్గ మనం రాగానే శ్రీనివాస్ లాడ్జీ కనిపిస్తుంది కదా, ఆ ఎదురుగా అక్కడ అయితే మనం బస్సు కానీ ఆటో కానీ ఏమైనా దిగనా దానికి ఎదురుగా ఉన్న ఈ రోడ్డు కాసి ఇలా వస్తే ఇక్కడ ఈ షాప్ అనేది సునీత ఎంటర్ప్రైజ్ అనేది షాప్ అనేది ఉంటుంది. బోర్డు అనేది మీకు కనిపిస్తుంది. లోపలికి వెళ్ళిన వెంటనే మనకి ఏం కావాలంటే అవి మన ఫ్రంట్ వైపే ఉంటాయి. ఇంకా హౌస్కి సంబంధించిన చైర్స్ నుండి కిచెన్లో చిన్న స్పూన్ వరకు మొత్తం డస్ట్బిన్స్ కూడా ఇక్కడ ఉంటాయి. ఇక్కడైతే చూసారా, మొత్తం విఘ్నేశ్వరవి ఇంకా గిఫ్ట్ ఆర్టికల్స్, ఇంకా ఎవరైనా హౌస్లో కానీ మనకు చెప్పిన హౌస్ హౌస్లో దిగుతున్నారని చెప్పిన వాళ్ళకి గిఫ్ట్గా కానీ, మనం రిటర్న్ గిఫ్ట్ ఎవరికైనా ఇవ్వాలి అనుకున్నా వాళ్ళ కోసమైనా మొత్తం ఇక్కడ సంబంధించిన అన్ని ఐటమ్స్ కూడా ఉన్నాయండి. స్టీల్, ప్లాస్టిక్, అల్యూమినియం, ఇత్తడి మొత్తం ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడ చిన్న చిన్న చూసారా బాక్సెస్ అనేవి, ఇవి టిచ్చింగ్ చేసే వాళ్ళకి, ఇంకా కిచెన్ పర్పస్గా, ఇంకా మనం ఇయర్ రింగ్స్ కానీ చిన్న చిన్న పిన్స్ ఉంటాయి కదా, అవన్నీ పెట్టుకోవడానికి అది ఎక్కువగా యూజ్ అవుతుంది. ఇక్కడ చూసారా, మొత్తం ప్లాస్టిక్ ఐటమ్స్ అనేవి ఒక దగ్గర ఉంటుంది. ఈ పీట చిన్న మనం దేవుడి పీటలా అంటాం కదా, దేవుడి చిన్న చిన్న విగ్రహాలు ఉండే వాళ్ళకి ఈ చిన్న పీటస్ అనేవి బాగా యూజ్ అవుతుంది. చిన్న పూజలు కానీ ఏం కానీ చేసుకున్నా మనం పసుపు కుంకాలు పెట్టుకోవడానికి కూడా మనకి ఎండి కావాలనుకుంటే ఎండి డిజైన్లో, సిల్వర్ అంటే గోల్డ్ డిజైన్ కావాలంటే గోల్డ్ డిజైన్ అండి. ఇది ఓన్లీ పోత, ఎండి గోల్డ్ అనుకోకండి. ఇక్కడ స్టీల్కి సంబంధించిన అన్ని ఐటమ్స్ అయితే ఒకవైపు ఉన్నాయి. ఇంకా చూస్తే లోపల ఉంది, లోపల ఇంకా ఎక్కువ ఐటమ్స్ అనేవి ఉన్నాయండి. మనకు ఎటువంటి ఏ మోడల్ అనేది మనకు కావాలి అనుకుంటే ఆ మోడల్ అనేది ఈ షాప్లో దొరుకుతుంది. చిన్న డస్ట్బిన్ చాలా క్యూట్గా ఉంది కదా, మన సింక్ దగ్గర అనేది ఎక్కువ యూజ్ చేయొచ్చు. లేదు అనుకుంటే పిల్లలు, చిన్నపిల్లలు ఉంటారు కదా, చదువుకునే దగ్గర పెన్సిల్ కానీ ఏం కానీ చెక్కిన దాని దగ్గరనే యూజ్ చేయొచ్చు. ఎక్కువగా అయితే చిన్నవి అనేవి మనం కిచెన్ దగ్గర సింక్ దగ్గర యూజ్ చేస్తాం. ఇక్కడ చూస్తే హౌస్ డెకరేషన్స్కి, ఇంకా గిఫ్ట్ పర్పస్గా మ్యారేజ్కి కానీ బర్త్డేస్కి కానీ, ఇంకా రిటర్న్ గిఫ్ట్ కానీ మనం ఎవరికైనా ఇవ్వాలనుకున్నా ఇక్కడ అయితే అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఎండి కలర్లో కనిపిస్తుంది కదా, ఇవి చూడ్డానికైతే మొత్తం ఎండి కలర్స్లోనే కనిపిస్తుందండి.
ఇక్కడ కుబేరుడు అని ఉంది, కుబేరుడు ఉన్నారు కదా, ఆ త కుబేరుడు అనేది మనం కొనుక్కోకూడదంట. మనకి ఎవరైనా గిఫ్ట్గా ఇవ్వాలి, లేదంటే మన అమ్మలు కానీ పిన్ని పెద్దమ్మ ఎవరైనా ఉంటే వాళ్ళు మనకు కొనేసి ఇవ్వాలి. కుబేరుడు అనేది మనము డైరెక్ట్గా కొనుక్కొని అయితే పెట్టేసుకోకూడదట ఇంట్లోన. ఇది ఎంతవరకు నిజమో కాదో నాకైతే తెలియదు, ఇది ఎవరో చెప్పారు, అప్పటి నుండి నేను అదే పాలిస్తాను. కొనుక్కోకూడదు, మనకి ఎవరైనా గిఫ్ట్ పర్పస్గా, అది కూడా తల్లిదండ్రులు ఇస్తే ఇంకా మంచిది. ముందు చూసారా చాపింగ్ బోర్డ్ అనేది కిచెన్లో ప్లాస్టిక్లోన ఉంది, అక్కడ రబ్బర్ దీనిగా ఉంది, చాలా అయితే బాగుంది. ఇక్కడ వాటర్ బాటిల్స్ కూడా మనకు నచ్చిన డిజైన్స్లో ఉన్నాయి. మనకు ఆన్లైన్లో దొరికే అన్ని ఐటమ్స్ కూడా ఆన్లైన్లో కంటే సూపర్ క్వాలిటీలోన ఇక్కడైతే ఉన్నాయండి. అన్నీ ఒకే దగ్గర, మనం ఒక ఐటమ్స్కి ఇంకో దగ్గరికి, ఇంకో ఐటమ్స్కి ఇంకో షాప్కి వెళ్ళవలసిన అవసరం ఏమీ లేకుండా అన్నీ కూడా ఈ షాప్ దగ్గరే ఉంది. ఇదేం ప్రమోషన్ వీడియో కాదండి, నేనేం ప్రమోట్ చేయడం లేదు, నేను జస్ట్ నార్మల్గా షాపింగ్ చేయడానికనే వెళ్ళాను. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. మన ఛానల్లో ఉండేవి అవి కదా, ఓన్లీ విలేజ్ బ్లాగ్స్ ఇంకా షాపింగ్ బ్లాగ్స్ అనేవి అలా షూట్ చేశాను, ఇంకా ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని ముందు చూపెట్టాను. అది కేక్ డిజైన్స్ అనేవి మనకు రౌండ్ కావాలనుకుంటే రౌండ్, ఇంకా స్క్వేర్ కావాలనుకుంటే స్క్వేర్గా ఉంది. ఇక్కడ ఇడ్లీ పాత్ర, ఇంకా చాలా అంటే కిచెన్కి యూజ్ అయ్యే అన్ని ఐటమ్స్, ఇంకా ఫ్యాన్లకి ఇంకా చాలా అయితే బాగున్నాయండి. చిన్న చిన్న స్పూన్స్ కూడా చాలా స్మాల్గా ఉన్నాయి. ఇక్కడ మీకు నార్మల్గా మొత్తం చూపిస్తున్నాను, మొత్తం అన్నీ చూపిస్తారు మరి వీడియో అనేది లెంత్ అయిపోతుంది. నేను కూడా కొంచెం కొంచెమే తీసాను వీడియో కూడా, ఒకలా చూపిస్తే సరిపోతుంది కదా. స్పూన్ స్టాండ్స్ అనేది ఉంది కదా, ఎక్కువగా స్పూన్స్ అనేవి కొన్నిట్లో స్పూన్స్ కానీ ఇంకా ఏమైనా గట్టెలు కానీ వేస్తే అవి అనేవి పడిపోతున్నాయి. దీంట్లో చూసారా మరి ముందు చూసేదాన్ని బట్టి చూ దాంట్లో స్పూన్స్ కానీ ఏం కానీ వేసినా కింద పడం. ఇక్కడ ప్లాస్టిక్ ఐటమ్స్, ఇక్కడ పింగాణి ఐటమ్స్ అన్నీ కూడా సెట్లలో ఉన్నాయి. సెట్ సెట్గా బౌల్స్ అనేవి చాలా బాగున్నాయి. ప్రైజెస్ కూడా క్వాలిటీ బట్టి ఉంటాయండి. మనకు ఆన్లైన్లో తక్కువగా వస్తున్నాయి, ఇక్కడ ఎక్కువగా అనుకుంటే కాదు, ఎందుకంటే దేని క్వాలిటీ అనేది వేరు వేరుగా ఉంటుంది. ఒకసారి మీరు ఆన్లైన్లో తీసుకొని ఇక్కడ కూడా చూడొచ్చు. క్వాలిటీ అనేది సేమ్ ఒకేలానే ఉంటే మాత్రం ఇంకా ఆన్లైన్లో బెటరు. నాకు తెలిసినంత వరకు క్వాలిటీ అనేది మారుతూ ఉంటుందండి. ప్రైస్ మారే బట్టి క్వాలిటీ కూడా మారుతుంది. ఇక్కడ ఫ్రూట్స్కి కావాల్సినవి, వెజిటేబుల్స్ వేసుకునేవి, ఇంకా ఫ్రిడ్జ్కి కవర్స్ అనేవి, ఇంకా ఇంటికి కావాల్సిన మ్యాట్స్, ఇంకా కిడ్స్కి సంబంధించిన అన్ని ఐటమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. నేను నార్మల్గా అలా జస్ట్ అలా చూపించేస్తున్నాను, మీరు మీకు కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ చాలా చిన్న డస్ట్బిన్, అదైతే నాకు చాలా భలే నచ్చింది.
అలాగే వీడియో అనేది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my.